యేసు ప్రభు నమ్ముకుంటే ఆశీర్వాదం రావాలి కదా. ఆశీర్వాదం అంటే ఇల్లు రావాలి, పొలాలు రావాలి, కార్లు రావాలి, డబ్బులు రావాలి, బంగారం రావాలి. మరి శ్రమలు ఎందుకు వచ్చినాయి? పౌలుని అడిగితే పౌలు అంటాడు, నేను ఇందు కొరకే పిలువబడ్డాను అంటాడు. నీ పిలుపు దాని కొరకే. ఇక్కడ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది, కొంతమందిని దేవుడు హతసాక్షులుగా పిలిచాడు. సంఘం ఎత్తబడబోయే ముందు చాలామంది క్రైస్తవులు హతసాక్షులు అవుతారండి. దెబ్బలు తింటారు, హింసింపబడతారు, అవమానింపబడతారు, శ్రమలు అనుభవిస్తారు. అది క్రీస్తు విరోధి వచ్చినప్పుడు ఇది జరగబోతుంది. అబ్రహాములాగా దీవించబడే క్రైస్తవులు ఉంటారు, పౌలులాగా హింసింపబడే క్రైస్తవులు ఉంటారు. ఆ టైంలో ఓర్పు పట్టాలి. పరిశుద్ధుల యొక్క ఓర్పు, పరిశుద్ధుల యొక్క విశ్వాసం ఆ శ్రమల్లో తెలిసిపోతుంది.